హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. డిసెంబర్ నెలలో మిధున రాశి వారి ఫలితాలు. మిధున రాశి వారికి ఈ నెల కొన్ని సంఘటనలు ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా ఈ నెల మీ కుటుంబంలో జరగబోయేది ఇదే. మీ కుటుంబంలో ఒక పెద్ద మార్పు చోటు చేసుకోబోతుంది. మిధున రాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని వెంటనే చూడండి. ఈ వీడియో వెంటనే చూడండి. ఈ డిసెంబర్ నెలలో మీకు జరగబోయేది ఏమిటో, మీరు ఈ నెల ఎట్లాంటి మార్పులను చూడబోతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ నెల మీరు ఎట్లాంటి పరిహారాలు చేస్తే మీకు బాగుంటుందో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, డిసెంబర్ నెలలో మిధున రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందుగా ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాం. రవి డిసెంబర్ 16 ధనస్సు రాశిలోనికి ప్రవేశిస్తాడు. డిసెంబర్ 6న కర్కాటక రాశిలోనికి ప్రవేశించి సంచారం చేస్తాడు. అలాగే బుధ గ్రహం డిసెంబర్ 16 వృశ్చిక రాశిలో వక్రత్యాగం చేస్తాడు. శుక్రుడు డిసెంబర్ 3న మకర రాశిలోనికి వెళ్తాడు. మళ్ళీ డిసెంబర్ 29న కుంభంలోనికి ప్రవేశిస్తాడు. శని కుంభంలో సంచారం చేస్తాడు. మీనరాశికి రాహు, కన్యలో కేతువులు సంచారం చేస్తారు. ఈ డిసెంబర్ నెలలో కుజుడు మరియు గురువు వక్రించి సంచారం చేస్తాడు. ఈ గ్రహాల సంచారం వల్ల మిధున రాశి వారికి ఈ డిసెంబర్ నెలలో ఏం జరగబోతుందో, మిధున రాశి వారు వివిధాలకు దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పక పోరాడుతారు. వీరిలో ప్రతిఘటించే త్యాగం అధికంగా ఉంటుంది. తమ వ్యక్తిగత వ్యాపారాలను కాపాడుకోవడానికి వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం, ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా తన గతం గురించి ఆలోచిస్తూ ఉంటారు. స్థితికి వస్తారు. మిధున రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందువలన ఈ రాశి వారు వేరే ఒక వారి దృష్టిలో వీరు దుర్మార్గులుగా కనిపిస్తారు. మిధున రాశి వారు ఎదుటివారిని బట్టి స్వభావాలను మార్పులను చేకూరుకుంటూ వెన్నంటే పెట్టిన విద్య, ఇతరులను వెనుకలతో పెట్టిన విద్య, ఇతరులను అర్థం చేసుకోవడంలో వీరు మంచి చెడులను విమర్శించడంలో వీరికి వీరే సాటి. మిధున రాశి వారు కాల మనస్సులు ధనస్సును వ్యక్తిగత సామర్థ్యాలను అర్థవంతంగా వినియోగించగలుగుతారు. ఈ రాశివారు ప్రాథమిక ప్రయాణికులు ఏర్పాటు చేసుకున్న ముందు చక్కగా నైపుణ్యం ఉంటుంది. డిసెంబర్ నెలలో మిధున రాశి వారికి పదమార్గంలో స్వయంగా ఇబ్బందులు కలుగుతూనే ఉంటాయి. మరి ఈ ఇబ్బందులు ఏంటో, వాటి నుండి మీరు ఎలా బయటపడగలుగుతారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నెల మిధున రాశివారు చాలా జాగ్రత్తగా ఉండి మీరు పిల్లలు వాహనాలు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మిధున రాశి వారికి ఈ నెల ప్రతి మార్గం అస్సలు ఏమీ బాగోలేదు. మిధున రాశి వారు ఈ నెల అనేక విషయాలలో సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. సహకాలంలో వర్క్ లేదా ప్రాజెక్టులను కంప్లీట్ చేయండి. అలాగే చేసిన వర్క్ లేదా ప్రాజెక్టును కానీ ఒకటికి రెండు సార్లు పరిశీలించండి. ఈ నెల మీరు ఏ పని విషయంలోనూ నిర్లక్ష్యం చూపించకండి. మీరు మంచి కోరి చేస్తున్న ఆ తర్వాత మీకు నష్టం. ఈ నెల మిధున రాశి వారు ఎదుర్కోబోయే కొత్త సమస్యలు ఏమిటి అంటే ఆర్థిక సమస్యలు. ఆర్థిక పరంగా ఈ నెల చాలా రకాలుగా సమస్యలు ఎదుర్కొంటారు. శుభకార్యాల కోసం బాగా డబ్బులను ఖర్చు చేస్తారు. అయితే ఈ నెల ఆర్థిక పరిస్థితి అంత బాగా దిగజారిపోతుంది. అంటే ధనం కోసం అప్పులు చేస్తూ వస్తూ ఆభరణాలు, ఆస్తులు కూడా తాకట్టు పెట్టవలసి వస్తుంది. ఆర్థిక పరిస్థితి విషయంలో చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ఆరోగ్య చికిత్స కోసం కూడా చేతులలో డబ్బులు రూపాయి కూడా మిగలదు, లేకుండా అయిపోతుంది. పెట్టుబడులు వల్ల నష్టాలే గాని లాభాలు ఉండవు. వ్యాపారంలో చేస్తే నష్టాలే చేస్తారు. ఈ నెల కొత్త పనులు, ఇంటి నిర్మాణాలు ప్రారంభించడానికి అనుకూలమైన సమయం కాదు. విద్యార్థులు ఈ నెల ఆశించిన అవకాశాలు వస్తాయి.
ప్రేమానయంతో ముందుకు వెళ్తే మీరు మీ అవకాశాలను నేర్చుకోవడానికి బాగా కష్టపడాలి, ఏకాగ్రతతో ఉండాలి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. వచ్చిన చివర్లో మంచి ఫలితాలు దారితీస్తుంది. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. ఆర్థిక పరిస్థితులు బాగోక పోరాడడం వల్ల కుటుంబ సభ్యులందరూ కలిసి ఎలాగోలా ఇంటిని నడిపిస్తారు. జీవిత భాగస్వామిపై నమ్మకం ఉంచితే మీరు మీ సమస్యల నుండి ఇట్టే గట్టెక్కుతారు. ఇబ్బందుల వలన ఎదుర్కొంటూ ఉంటారు. మీరు ఎవరైనా బంధువులను లేదా కొత్త వ్యక్తులను కలవడానికి వెళ్ళినప్పుడు లేదా మీరు అందరినీ పలకరించడానికి మీరు ఏ చిన్న తప్పు చేసినా అది ఒక పెద్ద తప్పులాగా ఇతరులకు పెద్ద తప్పులాగా కనిపిస్తూ ఉంటుంది. మీరు ఆ పలకరింపులు ఆ తప్పులు మాత్రం సరిదిద్దుకునే అవకాశం ప్రయత్నం చేయాలనుకున్న మీరు ఆ అవకాశం ఉండకపోవచ్చు. కాబట్టి మీరు ఈ నెల ఎక్కడికి వెళ్ళినా సరే తెలిసిన వాళ్ళనైనా తెలియని వాళ్ళనైనా వారిని అనే తేడా లేకుండా తేడాలు చూపించకుండా అందరినీ పలకరించండి. ఇంకా ఈ నెల మిధున రాశి వారి స్థానం గృహ మార్పులు తప్పవు. ఉద్యోగం కాలాత్మిక బదిలీలు చేస్తాయి. కొంత బాగుంటుంది. పరిస్థితులు చక్కబడుతూ ఉంటాయి. ఆనందంగా ఉంటారు. సంతానం కూడా అభివృద్ధి చెందుతుంది. పిల్లలు మీరు చెప్పిన మాట చెప్పినట్టుగా వింటారు. అనుకూలంగా మారుతారు. కొత్త వ్యక్తులు కలుస్తూ ఉంటారు. నష్టం కలిగి ఆ తరువాత లాభాలు మాత్రం జరుగుతాయి. అదే కూడా 52 ఫీట్లు ఛాన్స్ మాత్రమే కొంత వాటిలో పెట్టుబడి పెట్టండి. ఈ నెల మీకు ఆడవాళ్ళ వల్ల లాభాలు కలుగుతాయి. మీరు ఈ నెల మీ ఇంట్లో ఉన్న వారి సలహాలు చాలా మంచిగా ఇస్తారు. ఆ సమస్యలు ఆర్థిక పరంపై మీరు హనుమంతుణ్ణి ఆరాధించండి. స్వామివారి అనుగ్రహం ఉంటే మీకు దైవ బలం, దైవం విజయం అన్నీ కలుగుతూ ఉంటాయి. మిధున రాశి వారు ఈ డిసెంబర్ నెలలో ఈ పరిహారాలను చేస్తే అంతా మంచే జరుగుతుంది. కాబట్టి మిధున రాశి వారికి చెందిన వారందరూ కష్ట సమయంలో ఉన్నాం అని బాధపడకుండా ధైర్యంగా నమ్మి ఈ పరిహారాలను చేయండి. శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.